పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ బుధవారం యూ కొత్తపల్లి, వాకతిప్ప, ఉప్పాడ తదితర ప్రాంతాల్లో పరిటించారు. వాకతిప్పలో సురక్షిత మంచినీటి పథకం చెరువులు పరిశీలించారు. ఇక్కడ మత్స్యకారులకు గుక్కెడు మంచినీరు కూడా అందడం లేదని స్థానికులు ఫిర్యాదు చేశారు. దీంతో అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే మంచినీటి సరఫరాకు చర్యలు తీసుకోవాలని అన్నారు. అనంతరం ఉప్పాడలో కోతకు గురవుతున్న ప్రాంతాన్ని పరిశీలించారు. కేంద్ర బృందం సభ్యులతో పాటు రాజమండ్రికి చెందిన సైన్స్ అండ్ టెక్నాలజీ నిపుణులు, అదేవిధంగా మత్స్యశాఖ, మెరైన్ అధికారులతో చర్చించారు. అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ని పరిశీలించారు. కోతకు గురై సర్వం కోల్పోయిన బాధితులతో మాట్లాడారు. తక్షణ సమస్య పరిష్కారం కోసం కేబినెట్ లో మాట్లాడడంతో పాటు కేంద్రం దృష్టికి కూడా తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. ఇలా నిర్లక్ష్యంగా వదిలేస్తే కొద్ది రోజులకు ఈ గ్రామం మాయమవుతుంది. దీనిని దృష్టిలో పెట్టుకుని వెంటనే ఉప్పాడ పరిరక్షణకు చర్యలు తీసుకుంటానని వెల్లడించారు. అధికారులు లైవ్ డెమాన్స్ట్రేషన్ ద్వారా వివరాలు అందజేశారు. పవన్ పర్యటనలో భారీ ఎత్తున పోలీసులు మోహరించారు. దాదాపు మూడు గంటల పాటు ఆయన ఈ ప్రాంతాల్లో పరిశీలించారు. అనంతరం చేబ్రోలు నివాసానికి చేరుకున్నారు.
జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఏ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ కానివ్వండి, తెలుగుదేశం కానివ్వండి, ముందు అంటే ప్రభుత్వాలని కాదు ఎవరైనా సరే దీనికి సరైన న్యాయం చేయలేదు ఇప్పుడు వరకు. ఇప్పుడు సమస్య ఏంటంటే ఇక్కడికి కోత గురవ్వకుండా మత్స్యకారులకి అందరికీ కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసే విధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చర్యలు చేపడతారని వారాహి యాత్రలో ఉప్పాడలో చెప్పడం జరిగింది. అదే మాట ప్రకారం ఈరోజు ఉప్పాడ రావడం జరుగుతుంది. ఆయన ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి విల్లులన్నీ కూడా ఆయన స్వయంగా పరిశీలించి ఇక్కడ ఎవరైతే ఉద్యోగస్తులున్నారో వాళ్ళతో మాట్లాడి దీన్ని ఏ విధంగా మనం చర్యలు తీసుకుంటే మత్స్యకారులకి న్యాయం చేయగలమనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన ఉన్నారు. దీన్ని కూడా ఆయన ఎన్డీఏ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూర్చుని ఉప్పాడని ఎలా డెవలప్ చేయాలి, ఇక్కడ ఉండే మత్స్యకారులకి సంపదను ఎలా పుట్టించాలి, వీళ్ళకి ఏ విధమైన పోషకాహారానికి మనం స ప్రభుత్వం తరపున ఎలా ఇవ్వగలం అనేసి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు డిప్యూటీ సీఎం గారు ఉప్పాడ వచ్చి పర్యటిస్తున్నారు. ఒకప్పుడు మనందరం కూడా బీచ్కి వెళ్ళాలంటే విశాఖపట్నం వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేసేవాళ్ళు చాలామంది పర్యాటకులు సరదాగా. కానీ ఈసారి పవన్ కళ్యాణ్ గారు రాబోయే ఐదు సంవత్సరాల్లో కాలంలో ఉప్పాడ బీచ్ అంటే ఆంధ్రప్రదేశ్ కాకుండా భారతదేశంలో ఉప్పాడ బీచ్కి వెళ్ళి మనందరూ కూడా ఒకసారి ఎంజాయ్ చేయాలని ప్రతి ఒక్కరూ కూడా ప్రజలు హర్షించే విధంగా ఉప్పాడ బీచ్ని తయారు చేస్తారని మేమందరూ కూడా ఆశ ఆశాభావం వ్యక్తం.
వచ్చి మాకు ఇంతకాలం అవుతుంది కానీ ఓటింగ్ వచ్చి ఇంతమంది సీఎంలు అవ్వాలి కానీ ఎవరో మాకు ఉపకారం ఏం చేయలేదండి. గొట్టు ఎత్తా అన్నాడండి, జగన్ ఎత్తా అన్నాడు, చంద్రబాబు నాయుడు ఎత్తా అన్నాడు, ఎవరు వేయలేదండి. ఎవరు వేయకపోతే మా దిడితే ఎలాగైనా మన ఇల్లులు పోవడం, అలా మెరకపోవడం, మళ్ళీ అక్కడ పాకలు వేసుకోవడం, మళ్ళీ కొట్టుపోవడం ఇలా జరుగుతుందండి. కానీ సందట్లోకి వెళ్ళి బతకడం అంటే మాకు ఎక్కువ రాదండి జీతం. వస్తే తినడం, లేకపోతే పొత్తుండడం అండి. అలాగే కొంతకాలం అలాగే ఏదో మా పొట్ట మా గడుపుకొని అలాగే లెవెల్ అవుతున్నాం అండి. లెవెల్ అయిన తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చాడండి. ఎమ్మెల్యే సీటుకి ఇస్తే మా అందరూ మెచ్చకారులు అందరూ అనుకున్నాం, పవన్ కళ్యాణ్ గెలిపించని చేస్తానని మాట ఇచ్చాడు కదా. మన సెంటర్కి వచ్చి సెంటర్కి ఇచ్చి మాట్లాడితే ఇంకా మాట ఇచ్చాడంటే చూద్దాం, అందరికి గెలిపించి ఎవరు చేయలేదు కదా, ఈయనగానే చూద్దాం పవన్ కళ్యాణ్ని. చూసిన తర్వాత ఏం చేస్తాడో అని నెక్కిందనే మాకు ఒక ఉద్దేశం కలిగిందండి. ఉద్దేశం కలిగిన తర్వాత వేసామండి, ఆయన లెగ్గించామండి. ఆయన లెగ్గించిన తర్వాత ఇప్పుడు ఆయన చేస్తాడని నమ్మకం మీద మేము కోరి పంపకంటేనే ఆయన గొట్టు గురించి అని ఆయన వచ్చడం జరుగుతుందండి ఇవాళ. ఇలాగండి మా పరిస్థితులు అర్థం చేయ ఏంటంటే దేవుడు ఎవరికి చూచాడో, ఆయనకు చూచాడో, మాయనకు చూచాడో తెలియదు. మాకు బాగున్నాకే అతను బాగున్నాకే అని నక్కిందని అతనికి నమస్కారం చేసుకుంటున్నామండి మేము. మా బతుకులు ఇలాంటివి అండి.
ఇక్కడ మీకు అసలు ముఖ్యమైన
ప్రాబ్లమ్స్ లేవులేండి, సొంతరం అండి ప్రాబ్లమ్స్.
ఇక్కడ ఉన్న జరగవలసిన.
మాకు గొట్టు కావాలండి, మెయిన్ గొట్టు కావాలండి. ఆతల ఫిషింగ్ హార్బర్ కావాలండి. బోట్లు కొన్ని కొన్ని బోట్లు పోతున్నాయండి సంవత్సరానికి లక్షలతో యాతలు పడిపోయి వాళ్ళు చచ్చిపోవడం జరుగుతుంది, ఏదో జరుగుతుంది. శరంగలు పెట్టుబడులు ఎట్టి పదిహేను లక్షలు పదిహేను లక్షలు ఎట్టి రైతులు అందరూ చచ్చిపోతున్నారు. కానీ ఆ శరంగ పెట్టుబడి ఎట్లాగే ఎలా తీర్చాలి అప్పులు అని నెక్కిందని వాళ్ళు చచ్చిపోతున్నారండి. అలాంటి పరిస్థితి అవుతుందండి. అలాంటి పరిస్థితుల్లోకి ఎవరి కాడ పట్టించుకున్న వాళ్ళు కాడ ఏ సీఎం కాదు, ఏ ఎమ్మెల్యే కాదు ఇప్పుడు వచ్చి పట్టించుకోలేదు. ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ వచ్చాడు కాబట్టి పట్టించుకుంటాడే అని నెక్కిందని ఒక నమ్మకం, ఒక ఆలోచన మా అందరికీ మత్స్యకారులందరికీ ఉన్నదని నమస్కారం చేసుకుంటున్నామండి.
సినిమా హాల్ వదిలేరా?
పెద్దలందరికీ మనం ఏంటంటే మీరు సహకరించాలండి, మీరు సహకరించాలి. ఇక్కడ అధికారులందరూ ఆల్రెడీ ఉంది. దయచేసి ఈ ప్రెస్.